మాకు అందంతో సంబంధం లేదు, మేము ఎవరైనా చేసుకుంటాం, కానీ మాకు డబ్బు కావాలా, మంచిగా చూసుకుంటాడు కావాలా, ఈ రెండు ఉంటే చాలు మీకు.
అమ్మాయిలు వినండి.
ఇంకో గొప్ప విషయం చెప్తా మీకు. ఈ మధ్యన కొత్త కల్చర్ వచ్చింది ఏంటంటే, మా అమ్మాయికి 23 సంవత్సరాలేనండి, మేము ఇంకొక 6 నెలలు పెద్దగా ఉన్న అబ్బాయికే ఇస్తాం, 7 ఏళ్ళు అయితే ఇయ్యం.
ఓహో,
కొత్త కల్చర్.
అచ్చా,
నిజంగా మీ అమ్మాయి కంటే 7 ఏళ్ళలో 6 ఏళ్ళలో పెద్దగా ఉన్నోడైతే మీ అమ్మాయిని బిడ్డలేక చూసుకుంటాడు. అదే మీ అమ్మాయి కంటే 6 నెలలు పెద్దగా ఉన్నోడు ఏం చేస్తాడు, వాన్ దమాకు ఈ పిల్ల దమాకు ఒకటే కాబట్టి ప్రతిదానికి వీడు కాంపిటీషన్ పెట్టుకుంటాడు, గొడవలు పెట్టుకుంటాడు.
సేమ్ గొడవ. అవును, మెచ్యూరిటీ ఉండదు కదా.
ఆ సెన్స్ వీళ్ళకి లేదు.
అది
ఎప్పుడే కానీ అమ్మాయిలు ఏం కోరుకోవాలా, భర్త అనేవాడు భార్యను తల్లిలాగా చూడాలా లేదా బిడ్డలాగా చూడాలని కోరుకోవాలా.
అది
అది ఒక ఎప్పుడు వస్తుంది అంటే ఒక అబ్బాయికి అమ్మాయికి గ్యాప్ వచ్చినప్పుడు, అంటే ఒక సుమారు 6 సంవత్సరాల గ్యాప్ వచ్చినప్పుడు అవతల వాడికి ఏమనిపిస్తుంది అంటే, ఒక మగవాడికి ఆ అమ్మాయిని చూసినప్పుడు, భార్యను చూసినప్పుడు తన కూతురునో లేకపోతే ఒక ప్రేమభావం కనిపిస్తుంది, ఒక ప్రేమభావం కనిపిస్తుంది.
ఒక కేరింగ్. ఎస్ ఎస్.